కొత్తగా నిర్మించిన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ చూస్తే రాజుల సొమ్ము రాళ్లపాలనే మాట గుర్తుకొస్తోందట. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో సుమారు కోటి రూపాయల వ్యయంతో కట్టిన ఆఫీసు నుంచే మాజీ ఎమ్మెల్యే నాలుగేళ్ల పాటు కార్యకలాపాలు కొనసాగించారు. కానీ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు మాత్రం అడుగు పెట్టేందుకు జంకుతున్నారట. ముఖ్యంగా నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి ఇప్పటి వరకు అడుగు పెట్టలేదట. అయితే ఆమె రానందుకు వివిధ కారణాలు చెబుతున్నా అందులో ముఖ్యంగా వాస్తు దోషం కారణం బలంగా వినిపిస్తోందట. నారాయణపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో సుమారు కోటి రూపాయల వ్యయంతో గత ప్రభుత్వంలో క్యాంపు కార్యాలయం నిర్మించారు. రెండు వేల ఇరవై జూలై నుంచి అప్పటి ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయం కేంద్రంగా తన పాలన కొనసాగించారు. అయితే తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన పర్ణికారెడ్డి గెలుపొందడం, రాజేందర్ రెడ్డి ఓటమి పాలవడంతో రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయం ఖాళీ చేశారు. అప్పటి నుంచి క్యాంపు కార్యాలయం వినియోగంలో లేకుండా పోయిందట. ఆయా నియోజకవర్గాల్లో తాజా ఎన్నికల్లో గెలుపొందిన ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయాలు కేంద్రంగా తమ పాలన సాగిస్తుంటే నారాయణపేట ఎమ్మెల్యే మాత్రం ఎస్పీ కార్యాలయం సమీపంలో ఉన్న వారి నివాసం నుంచి పనులు సాగిస్తున్నారట. దీంతో గడిచిన ఏడు నెలలుగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ భవనం వినియోగంలో లేకుండా పోయింది. ప్రజల సౌకర్యార్థం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలు నిర్మించింది. ఎమ్మెల్యే నివాసంతో పాటు ఎమ్మెల్యే కార్యకలాపాల నిర్వహణ కోసం భవనాలు నిర్మించడంతో ప్రజలు క్యాంపు కార్యాలయాలకు వెళ్లి సమస్యలు చెప్పుకోవడం, వివిధ పథకాల అప్లికేషన్లు తీసుకోవడం వంటి పనుల కోసం ఈ ఆఫీసులు ఉపయోగపడ్డాయి. అయితే నాలుగేళ్ల పాటు గత ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి తన కార్యకలాపాలను ఇక్కడి నుంచే సాగించినా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే పర్ణికారెడ్డి రాకపోవడం అక్కడ హాట్ టాపిక్ గా మారింది. తీరా ఎందుకని ఆరా తీస్తే వాస్తు దోషం వల్లే గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో రాజేందర్ రెడ్డి ఓటమి పాలయ్యారనే చర్చ కాంగ్రెస్ శ్రేణుల్లో మొదలైందట. ఈ కారణం చేతనే ప్రస్తుత ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గెలుపొంది నెలలు గడుస్తున్న క్యాంపు కార్యాలయంలో అడుగు పెట్టేందుకు వెనుకాడుతున్నట్లు జోరుగానే చర్చ సాగుతోంది. వాస్తు భయమే దీనికి ప్రధాన కారణమని స్థానికంగా చర్చించుకుంటున్నారట. అందుకే తన నివాసం నుంచి ఎమ్మెల్యే పర్ణికారెడ్డి పాలన కొనసాగిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పట్టణం నడిబొడ్డున ప్రధాన రోడ్డు మార్గం పక్కన ఉన్నందున ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతాయనే ఉద్దేశంతో అక్కడికి వెళ్లడం లేదని, మంచి ముహూర్తం చూసుకుని క్యాంపు కార్యాలయం ప్రారంభిస్తామని ఎమ్మెల్యే పర్ణికారెడ్డి చెప్పుకుంటున్నారట. ఇదే క్రమంలో సుమారు కోటి రూపాయల వ్యయంతో నిర్మించిన కార్యాలయంలో వాస్తు దోషం పేరుతో అడుగు పెట్టకపోవడం పట్ల స్థానికులు తలో రకంగా చర్చించుకుంటున్నారు. జిల్లాలోని ప్రైమ్ లొకేషన్లో ప్రజలకు అందుబాటులో ఉన్న కార్యాలయాన్ని ఎమ్మెల్యే ఉపయోగించకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయట. వాస్తు సమస్యలుంటే దోష నివారణ చర్యలు చేసి కార్యాలయాన్ని వాడుకలోకి తీసుకురావాలి, కానీ ఇలా భవనాన్ని వదిలేయడం ఏంటనే చర్చ సామాన్య ప్రజల్లో సైతం స్టార్ట్ అయిందట. ఎమ్మెల్యే వాడకపోయినా కనీసం ఇతర శాఖలకైనా కేటాయిస్తే కార్యాలయాన్ని ఉపయోగించుకుంటారు కదా అని చర్చించుకుంటున్నారట. ఏదోటి చేసి భవనాన్ని నిరుపయోగంగా వదిలేయకుండా చూడాలని స్థానికులు అంటున్నారట.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన పర్ణికారెడ్డి దాదాపు ఏడు నెలలు కావస్తున్న ఇంటి నుంచే అధికారిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాలు పెట్టకపోవడం వెనుక వాస్తు దోషమే అసలు కారణమైతే ఆ దిశగా చర్యలు తీసుకుని ప్రజలకు అందుబాటులో ఉండాలని విశ్లేషకుల మాటగా వినిపిస్తోందట. చూడాలి మరి, నారాయణపేట కొత్త ఎమ్మెల్యే సెంటిమెంట్లను పక్కన పెట్టి క్యాంపు కార్యాలయాన్ని వినియోగంలోకి తెస్తారా? వాస్తు దోషం సాకుతో భవనాన్ని నిరుపయోగంగానే ఉంచుతారా?